కూడా దేవుడు మనల్ని సృష్టించింది కేవలము భూలోకంలో జీవించడానికి మాత్రమే కాదండి. కానీ భూలోకంలో కొంతకాలం మనం జీవిస్తాము దేవుణ్ణి తెలుసుకొని జీవించుటకు, దేవుణ్ణి స్వీకరించుటకు, పాప క్షమాపణ పొందుటకు, యేసుక్రీస్తు స్వరూపంలో మార్చుటకే దేవుడు భూలోకంలో కొంతకాలం మనకు బ్రతుకు ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క లోకం విడుస్తామో ఈ మన్ను తిరిగి మన్నులో కలిసిపోతుంది. ఏ రీతిగా మానవుడు మరణించినా మన్ను తిరిగి మన్నై ఉంటుంది, పోతుంది. అయితే మన లోపల ఉన్న ఆత్మ, ఆత్మకు చావు లేదండి. కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా ఎవరికి కూడా నిత్య మరణము, ఎవరికి నిత్య చనిపోవడం ఎవరికి లేదండి. ఆత్మ జీవిస్తూనే ఉంటుంది కదా. ప్రాణం అంటే శరీరం చనిపోతే కేవలం మట్టిలో శరీరం కలిసిపోతుంది, కానీ ఆత్మ చిరకాలము జీవిస్తూ ఉంటుంది. God has made man eternal, అనగా నిత్యుడుగా శాశ్వతుడుగా దేవుడు మానవుని ఆత్మను.